Welcome to A P T S five news. Kurnool జిల్లా అధోని నియోజకవర్గంలో కురువ శాఖ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమక్షంలో కురువ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ జనవరి ఇరవై నాలుగవ తేదీ ఆలూరు మండలం అరిగెర గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ బండారి ఈరన్న అతని వ్యక్తిగత కారణాల వల్ల చనిపోయాడని, కానీ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఇది హత్య అని మండిపడుతున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్లి పార్టీ తరపున ఐదు లక్షల రూపాయలు ఇచ్చి శవరాజకీయాలు చేస్తున్నారని ఆయన తెలిపారు.
అరికేర గ్రామంలోని బండారి ఈరన్న అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. అది హత్య రాజకీయాలంటే అప్పట్లో వైసీపీలో పెద్దగా ప్రచారం చేయడం ద్వారా మన కర్నూలు ఎంపీ గారు అయినటువంటి బత్తిపాటి నాగరాజన్న గారు, అలాగే మన కురువ కార్పొరేషన్ మన చైర్మన్ అయినటువంటి మన దేవేంద్రప్పన్న గారు ఆ రోజు ఆ గ్రామానికి వెళ్ళి పరామర్శించి, మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా హత్య రాజకీయాలను ప్రోత్సహించదు, ఇది వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల చనిపోవడం జరిగింది. అలాగే వారి కుటుంబానికి.
నా పేరు రామకృష్ణ, కురుబ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ని. ముఖ్యంగా ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు నిన్న కురువ ఈరన్న కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళడం జరిగింది. మరి ఏదైతే వాళ్ళ పార్టీ పరంగా ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం అంటే మరి చేయడం కూడా మేము వాళ్ళకి ఒక ఆర్థికంగా కూడా ఎదగడానికి ఉపయోగపడుతుంది అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళు రాజకీయ శవ రాజకీయాలు చేయడానికి అక్కడికి వెళ్ళడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి గౌరవ ఎంపీ బస్తిపాటి
కదా చెప్తారు, తప్పుదు కదా. ఇంకా యాదో తప్పే నాలుగు మంది వస్తారా? పార్టీ ఉనికి కోసం నాలుగు మంది వస్తారు, లేకుంటే ఎవరు వస్తారు చెప్పండి. ఈ రోజు మనం చేసే నాయకుడు ఈ రాష్ట్రానికి చేసే కార్యక్రమం చూసి ఎంత ఇబ్బంది ఉంది ఆర్థిక పరిస్థితి. ఆర్థిక ఎంత ఇబ్బంది, మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు. అరవై నాలుగు లక్షల జనముకి ఏడు వేలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. పేద ప్రజలు అన్న క్యాంటీన్ మూసేసిన ఘనత చంద్ర జగన్మోహన్ రెడ్డి. ఐదు రూపాయల క్యాంటీన్ మరీ వచ్చి ఆరు నెలలనే అన్న క్యాంటీన్ తెరిచిన ఘనత చంద్రబాబు నాయుడు. ఈ రోజు రోడ్లు ఏ రకంగా ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో? రోడ్ల పరిస్థితి చూశారు, గుంత లేని రోడ్డు ఆంధ్రప్రదేశ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తారు, నిన్న నిన్న మొన్న మెగా డిఎస్సి వదిలారు. ఎంతమంది తల్లిదండ్రులు ఆశ పెట్టుకుంటారు ఇప్పుడు కొడుకుల్ని చదివించి బిడ్డలు చదివించి నా కొడుకు ఉద్యోగం వస్తుందేమో ఎంతో ఎంతో మంది ఆశ పెట్టుకున్నారు. వాళ్ళ కళ నెరవేరబోతుంది. ఇప్పుడు పదహారు పదహారు వేల మూడు వందల ఎనభై నలభై ఏడు పోస్టులు వస్తే ఎంతమంది ఫ్యామిలీ బాగుపడతారు వాళ్ళు చేయండి. ఐదు వందలు ఒక వాలంటీర్ తప్ప ఆయన ఏమైనా ఉద్యోగం ఇచ్చారా ఎవరికన్నా? అది ఐదు వేలే. ఆయన స్వార్థ కోసం ఆయన స్వార్థం కోసం ఆయన పార్టీ కార్యక్రమం చేస్తూ వాలంటీర్ పెట్టాడు. ఇది మీరు ఆలోచన చేశాడు. ఆయన కళ ఇంకా నెరవేరదు. ఈ రాష్ట్రంలో వైసీపీ కథ అయిపోయింది. వస్తే ఇంకో పార్టీ ఎవరు పుట్టుకురావచ్చు. ఈ వైసీపీ నమ్మే పరిస్థితి ప్రజలు ఎవరు లేరు. ఏపీ కర్ణాటక రాజకీయ కాలం ఇది, ఇది ఆంధ్రప్రదేశ్. గురి పెట్టే గురి పెడతారు ఇక్కడ, సమయం కాదు, కర్ణాటక కాదు, ఒక్కటి కాదు. ఈ రోజు పోయినావు, ఆ ఇంటికి పోయినావు, ఎవరన్నా ఒక మకం మీ మకం ఆలోచించమ్మా మాట్లాడేటప్పుడు లేదని చెప్పామ్మా. మరి కలెక్టర్ గారు రికమెండ్ చేసామా లేదు అడగండి. ఎంపీ గారు ఎడిచ్చారు అడగండి. ఎంపీ గారు ఖచ్చితంగా పోరాటం పాపం అనకూడదు. ఆ పాప కోసం ఆయనకి ఆశ వర్క ఇచ్చాను నేను, మొగుడు చనిపోయేస్తారు, ఎంత కష్టపడ్డాడు. అది డిపార్ట్మెంట్ రూల్స్ ఉంటామమ్మా, రూల్స్ కాదు. లాస్ట్ ఆ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా చేద్దాం అనుకున్నాం. ఈ పరిస్థితులు నువ్వు శవరాజకీయం చేయొద్దండి, మీరు మానుకోండి. ఇంకా మిమ్మల్ని ఎవరు రెండు పరిస్థితి లేదు.